హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకోసం తీసుకొచ్చాను mango flavour cake అండి. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ముందుగా పండిన బంగినపల్లి మామిడి పండుని శుభ్రంగా పీల్ ఆఫ్ చేసి తొక్క తీసుకొని మెత్తగా చిన్న చిన్న స్లైసెస్ కింద కట్ చేసుకోవాలి. బంగినపల్లి మంచి స్వీట్నెస్ ఉంటే మనకి షుగర్ తక్కువ పడుతుంది. ఈ ముక్క చిన్న ముక్క తిని చూస్తే దీని స్వీట్నెస్ తెలుస్తుంది. దాన్ని బట్టి మనం షుగర్ యాడ్ చేసుకోవచ్చు. చిన్న మిక్సీ జార్లో 1.5 కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నానండి, ఉప్మా రవ్వ. మిక్సీలో వేసుకొని ఒక 3-4 యాలక్కాయలు తీసుకోవాలి. లేదు, నేను యాలక్కాయ పౌడర్ చేసి పెట్టుకున్నాను కాబట్టి ఒక హాఫ్ స్పూన్ యాలక్కాయ పౌడర్ యాడ్ చేశాను. ఇప్పుడు ఈ బొంబాయి రవ్వ మిశ్రమాన్ని స్మూత్గా ఈ విధంగా పౌడర్ కింద చేసుకొని వెడల్పాటి గిన్నెలో వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి బొంబాయి రవ్వ ఏదైతే తీసుకున్నామో దాంతోనే కప్పు షుగర్ అండి, కొంచెం చిటికెడంతా సాల్ట్, బేకింగ్ పౌడర్ ఒక స్పూన్ వేసుకోవాలి. బంగినపల్లి మామిడి పండు తీయదనాన్ని బట్టి మీరు షుగర్ అడ్జస్ట్ చేసుకోండి. స్వీట్నెస్ ఎక్కువ ఉంటే షుగర్ తగ్గించుకోవచ్చు, లేదంటే ఇంకో 4 స్పూన్లు యాడ్ చేసుకోవచ్చు. ఇదంతా కూడా పౌడర్ చేసి బౌల్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా కట్ చేసుకున్న మామిడి పండును కూడా ప్యూరీ కింద మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తని స్మూత్ పేస్ట్ కింద అయిపోయింది కదా. ఈ మ్యాంగో మిశ్రమాన్ని కూడా ఈ ఫ్లేవర్ పంచదార బొంబాయి రవ్వ మిశ్రమంలో వేసుకొని కలుపుకోవాలి. మనం ఏం ఇంగ్రీడియంట్స్ వేయాల్సిన పని లేదండి. ఈ మ్యాంగో ఫ్లేవర్ అంతా కూడా ఈ బొంబాయి రవ్వ పంచదార మిశ్రమం అంతా పీల్చుకోవడానికి బాగా గిలక్కొట్టుకోవాలి. ఇందులోనే ఒక స్పూను వంట నూనె, అంటే వేరుశెనగ నూనె కానీ పప్పు నూనె కానీ మనం ఏదైతే స్మెల్ రాని నూనె వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా స్మూత్నెస్ అంతా కరిగి ఒకటే ఫ్లేవర్ కింద వస్తుంది. చూడండి, ఈ విధంగా స్మూత్నెస్ వచ్చే వరకు కలుపుకోవాలి. మధ్యలో ఒక హాఫ్ కప్ అంతా మిల్క్ యాడ్ చేసుకోవాలండి. కొంచెం కొంచెం చూడండి, కొంచెం యాడ్ చేసుకొని మనం ఈ పిండి మిశ్రమాన్ని అంతా కలుపుకున్నాక మళ్ళీ ఫైనల్గా మిల్క్ యాడ్ చేసుకోవచ్చు. ఇందులో మీకు నచ్చినట్లయితే డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేయొచ్చు. చూసారు కదా, కేక్ బ్యాటర్ అంతా కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ విధంగా ఇలా మనకి మౌల్డ్ అవుతుంది అంటే కేక్ మిశ్రమం అంతా కూడా రెడీ అయిపోయింది. దీంట్లో ఇప్పుడు నేనైతే మూత పెట్టి ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. బొంబాయి రవ్వ అంతా కూడా పీల్చుకొని ఫ్లేవర్స్ అంతా పడుతుంది. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత చాలా స్మూత్నెస్ వచ్చింది. ఇప్పుడు నేనైతే టూటీ ఫ్రూటీ యాడ్ చేశానండి, రెడ్ కలరు, గ్రీన్ కలరు. మీరు కావాలంటే డ్రై ఫ్రూట్స్ ఏమైనా యాడ్ చేసుకోవచ్చు. mango flavour కదా, అందుకని ఇవైతే కలర్ఫుల్గా మంచి లుక్ వస్తుంది, బాగుంటుంది టేస్ట్ నోటికి తగులుతా, అందుకని ఇలా వేసాను. అయితే కేక్ మోల్డ్ కాకుండా స్టీల్ బాక్స్లో కూడా మనము కేక్ని రెడీ చేసుకోవచ్చు. ముందుగా నెయ్యి యాడ్ చేసుకొని మొత్తం బాక్స్ అంతా కూడా నెయ్యి అప్లై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయిన తర్వాత కొంచెం గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ జస్ట్ జల్లి బౌల్ అంతా కూడా అప్లై చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు కేక్ మిశ్రమాన్ని గిన్నెలోకి డంప్ చేసుకోవాలి.
చూసారు కదా, ఈ కేక్ మిశ్రమం అంతా కూడా వేసిన తర్వాత ఒకసారి గిన్నెని ఇలాగ ట్యాప్ చేసుకోవాలి. నెక్స్ట్ మందపాటి కడాయిలో ఒక 5 మినిట్స్ స్టవ్ మీద హీట్ చేసుకొని స్టాండ్ పెట్టి అంచులు అంటుకోకుండా ఈ బాక్స్ని దీనిలో పెట్టి మూత పెట్టి ఆవిరి గాలి పోని మూత పెట్టుకోవాలండి. చూసారా, ఒక హాఫ్ అన్ అవర్కి కేక్ అయితే రెడీ అయింది. కాకపోతే ఇంకొంచెం అంటుకుంటుంది కదా, ఇంకొక 5 మినిట్స్ ఆగితే అయిపోయింది. ఇంక ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత కేక్ని ఇలా సైడ్స్ ఎడ్జెస్ కట్ చేసుకుంటే కేక్ అయితే రెడీ అయిపోయింది. వేరే ప్లేట్ డంప్ చేసుకొని బార్లిస్తే వచ్చేసిందండి కేక్ అయితే. చూసారు కదా, ఇంక ఇంతే సింపుల్ అండి. చాలా తేలిగ్గా మనం చక్కగా ఇంట్లో చేసుకోవచ్చు. Mango flavour cake అయితే రెడీ అయిపోయింది. రెసిపీ మీకు ఎలా నచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, మీ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. చూడండి, కేక్ ఫ్లేవరు చాలా కలర్ఫుల్గా మంచి ఫ్లేవర్ తెలుస్తుంది నాకైతే. మీకు స్మెల్ తెలియదు కదా, కలర్ చూడండి చాలా బాగా వచ్చింది. ప్లీజ్ కామెంట్ చేయడం మర్చిపోవద్దు, లైక్ చేయడం మర్చిపోవద్దండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching అండి. Thank you for your support.